పిల్లల్ని ఎలా పెంచాలి అనేది కూడా మనం గూగుల్లో సెర్చ్ చేస్తున్న పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. మామూలుగా చెప్పాలి అంటే అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మీరు ఏం చెప్తారు?
NCRB, National Crime Records Bureau statistics మనకి ఏం చెప్తున్నాయి అంటే, గత 10 ఏళ్లుగా చూసుకున్నట్లయితే 2014 నుంచి 2024 వరకు ఈ బాల నేరాలు, ఈ Juvenile crime ఏదైతే ఉందో అది 60%కి చేరుకుంది.
ఓకే.
చెప్పాలంటే ఈ క్రైమ్ మెంటాలిటీ అనేది పిల్లల్లో వాళ్ళకి తెలియకుండానే వస్తుంది. దానికి ఎంతో కొంత కారణం మనం కూడా అవుతున్నాం. మనము అంటే ఇక్కడ పేరెంట్స్. అది ఎలా అనేది ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. జనరల్గా పిల్లలతో మనం ఒక మూవీ చూసామనుకోండి, మూవీస్లో చాలా రకాలు ఉంటాయి. లవ్ స్టోరీస్ ఉంటాయి, క్రైమ్స్ ఉంటాయి, థ్రిల్లర్స్ ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి. ఏదైనా సినిమా చూసి మనం బయటకు రాగానే మనం ఏం మాట్లాడుకుంటాం జనరల్గా?
ఆ మూవీ గురించే మాట్లాడుతూ ఉంటాం, అందులో క్రైమ్ కానీ ఫైట్స్ కానీ అలా.
సినిమా సినిమా ఎలా ఉంది, ఎలాంటి డైలాగ్స్ ఉన్నాయి, హీరో ఎలా యాక్ట్ చేశాడు, సాంగ్స్ ఎలా ఉన్నాయి, ఫైట్స్ ఎలా ఉన్నాయి అని మాట్లాడుకుంటూ ఉంటాం కదా. కొంతమంది పేరెంట్స్ ఇంకొక లెవెల్ ముందుకు వెళ్ళి, నీకు ఆ డైలాగ్ నచ్చింది కదా, ఏదో ఒకసారి చెప్పు, అక్కడ ఎలా యాక్ట్ చేశాడో చేసి చూపించు అని అడుగుతూ ఉంటారు. నిజానికి సినిమా నుంచి కానీ సోషల్ మీడియా నుంచి కానీ నేర్చుకునేది మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
చెడు ఉంటుంది.
మన పిల్లలు దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు అనేది మనమే వాళ్ళని అడిగి తెలుసుకోవాలి.